వాస్తు ప్రకారం సాయంత్రం సమయంలో అస్సలు ఈ పనులు చేయకండి. చేశారంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది. పేదరికం అంతా మీకు వచ్చేస్తుంది, ఉన్న డబ్బంతా పోతుంది, అప్పుల బాధలు ఉంటాయి. మరి ఆ పనులేంటో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో లక్ష్మీదేవి జీవితాంతం కొలువై ఉండాలని కోరుకుంటారు. సో దీనికోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. అయితే తడిగుడ్డతో కానీ ఇల్లు ఊడవటం కానీ సాయంత్రం పూట అస్సలు చేయకండి. ఇలా చేస్తే మహాదోషం. ఈ సమయంలో తుడిచారు లేదా ఊడ్చారు అంటే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. చీపురను ఒక మూల దాచిపెట్టాలి, ఎవరికి కనిపించకూడదు. ఇలా చేయకపోతే సంపద అనేది మీ ఇంట్లో అస్సలు నిలబడదు. అలాగే సాయంత్రం అంటే చీకటి పడిన తర్వాత ఉప్పును ఎవరికి దానం చేయకూడదు. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఆర్థికం అనేది ఆటంకం కలుగుతుంది. సూర్యాస్తమయం తర్వాత డబ్బును అప్పుగా ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు. దీనివల్ల ఆర్థిక కష్టాలు అనేది వస్తాయి. మంగళవారం డబ్బులు చేతులు మారకుండా చూసుకోవాలి. శుక్రవారం కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఇలా ఇచ్చారు అంటే సాయంత్రం ఎప్పుడే కానీ ఇలాంటి చేస్తే ఇంట్లోకి పేదరికం, బద్ధకం అనేది వస్తుంది. సో ఎప్పుడూ కూడా పూజ గదిలో దీపం వెలిగిస్తూ ఉండాలి, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. సాయంత్రం సమయంలో తులసి మొక్కకు అస్సలు తాకకూడదు, ముట్టుకోకూడదు, ఆకులు కోయకూడదు, నీళ్లు కూడా పోయకూడదు. లక్ష్మీదేవి తులసి మొక్కలో నిద్రిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆమెకు తీవ్ర భంగం కలుగుతుంది. ఈ రోజున అంటే రాత్రిపూట కుంకుమ, పసుపు, రత్నాలు, ముత్యాలు, బంగారం ఇలాంటివి కూడా అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. ఇవన్నీ పాటించండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.